ఏమని కోరి
నమస్కారం అండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మా లక్ష్మీనగర్ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఎంత ఆనందంగా సరదాగా జరుపుకున్నామో అదే జోష్తో bathukamma ఉత్సవాలు కూడా జరుపుకోవటం జరిగింది. మహాలయ అమావాస్య నుంచి మొదలుపెట్టి దుర్గాష్టమి వరకు ఎనిమిది రోజుల పాటు అందరం ఆ కాలనీ ఆడవాళ్ళందరూ ఒక చోట చేరి పిల్లలు పెద్దలు అందరూ కలిసి సరదాగా ఆనందంగా జరుపుకున్నాము. ఆ ఎనిమిది రోజుల bathukamma కార్యక్రమాలన్నీ వీడియో రూపంలో ప్రజెంట్ చేసి మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. అయితే ఈ వీడియో చూసేటప్పుడు మొట్టమొదటి రోజు అంటే మహాలయ అమావాస్య రోజు కొంచెం స్ట్రీట్ లైట్స్ వెలక్కపోవటం వల్ల సడన్గా మేము కూడా లైటింగ్ అది అరేంజ్ చేసుకోకపోవటం వల్ల కొంచెం మొదటి రోజు వీడియో మాత్రం కొంచెం డల్గా ఉండటం జరిగింది. అదొక్కటి గమనిస్తే రెండో రోజు కార్యక్రమం దగ్గర నుంచి లైటింగ్ బాగానే ఉందండి. అదొక్కటి మాత్రం గమనించి సహకరించండి. ఈ వీడియోని ఆసాంతం చూడండి.
వలలో బంతి పుతోటలన్నీ బంగారు వర్ణమై Bathukamma రూపమై మెరిసెని. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్లా పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల bangaru bathukamma లే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే Bathukamma పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల. చిన్ని మా Bathukamma చిన్న రక్క Bathukamma దాది మా Bathukamma దామెర మొగ్గల Bathukamma. తంగిడి పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే. ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోలుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే. ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా Bathukamma పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
మొగ్గల Bathukamma తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గుబులు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిందే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా Bathukamma పేర్చే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే చింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సిందులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే తిరిమాలేలో మా పండు మాలేలో.
అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరి మహల్లేలో మరాగి మహల్లేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి గొలిసే తిరి మహల్లేలో మా పండు మహల్లేలో.
హే పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి Bathukamma నెత్తే. పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. మమ్మో కరుణించి కాపాడు Bathukamma తల్లి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. ఏలేలో ఏలేలో
సద్దుల Bathukamma
ఉయ్యాలో ఉయ్యాలో
లక్ష్మీ గౌరమ్మ
ఏలేలో ఏలేలో
సద్దుల Bathukamma
ఉయ్యాలో ఉయ్యాలో శ్రీ లక్ష్మీ గౌరమ్మ.
ఓ బంతి పూల రాసులు చామంతి పూల దండలు, కట్టాసి పువ్వులు గుమ్మడి పువ్వుల గుంపులు. బంతి పూల రాసులు చామంతి పూల దండలు, కట్టాసి పువ్వులు గుమ్మడి పువ్వుల గుంపులు. గునుగు పువ్వులు తంగెడు పువ్వులు తల్లి నీకే Bathukamma, మా తల్లి నీకే Bathukamma.
సద్దుల Bathukamma ఉయ్యాల రామ, మా సిన్ని Bathukamma ఉయ్యాల రామ, అరచేతికి గోరింట ఉయ్యాల రామ, అవ్వ గాజుల సప్పట్లే ఉయ్యాల రామ.
నిండారా సొమ్ములే ఉయ్యాలో రామ.